నాటయ్య వస్తావా పిల్ల నీవు, కోడలి పిల్ల నీవు, నాటేస్తే నడుమునొస్తదమ్మ నాకు అత్తమ్మ నాకు, నాటేస్తే నడుమునొస్తదమ్మ నాకు అత్తమ్మ నాకు. ఏమి పనులొస్తాయే పిల్ల నీకు, కోడలి పిల్ల నీకు, అన్ని పనులొస్తాయి అమ్మ నాకు అత్తమ్మ నాకు, అన్ని పనులొస్తాయి అమ్మ నాకు అత్తమ్మ నాకు. కలుపు తీతకొస్తావా పిల్ల నీవు, కోడలి పిల్ల నీవు, కలుపు తీస్తే కడుపు నొస్తదమ్మ నాకు అత్తమ్మ నాకు, కలుపు తీస్తే కడుపు నొస్తదమ్మ నాకు అత్తమ్మ నాకు. చేని కోతకొస్తావా పిల్ల నీవు, కోడలి పిల్ల నీవు, చేని కోస్తే చేతులు నొస్తాయమ్మ నాకు అత్తమ్మ నాకు, చేని కోస్తే చేతులు నొస్తాయమ్మ నాకు అత్తమ్మ నాకు. ఏమి పనులొస్తాయే పిల్ల నీకు, కోడలి పిల్ల నీకు, అన్ని పనులొస్తాయి అమ్మ నాకు అత్తమ్మ నాకు. వడ్లు దంచ వస్తావా పిల్ల నీవు, కోడలి పిల్ల నీవు, వడ్లు దంచే ఓపిక లేదమ్మ నాకు అత్తమ్మ నాకు, వడ్లు దంచే ఓపిక లేదమ్మ నాకు అత్తమ్మ నాకు. ఇంకేమి పనులొస్తాయే పిల్ల నీకు, కోడలి పిల్ల నీకు, అన్ని పనులొస్తాయి అమ్మ నాకు అత్తమ్మ నాకు. సద్ది తీసుకొస్తావా పిల్ల నీవు, కోడలి పిల్ల నీవు, సద్ది తీసే చేతగా సద్ది తెచ్చి చేతగాదమ్మ నాకు అత్తమ్మ నాకు, సద్ది తెచ్చే చేతగాదమ్మ నాకు అత్తమ్మ నాకు. ఏమి పనులొస్తాయే పిల్ల నీకు, కోడలి పిల్ల నీకు, అన్ని పనులొస్తాయి అమ్మ నాకు అత్తమ్మ నాకు, అన్ని పనులొస్తాయి అమ్మ నాకు అత్తమ్మ నాకు.